హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం కొత్త వింత చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఆ చెట్టు ఏందో కాదు మీకు చూపిస్తాను. తెల్లని పళ్ళతో చెట్టు మొత్తం నిండిపోయి ఉన్నది ఆ చెట్టు. అది ఇది పరికి చెట్టు జాతికి చెందిన చెట్టు అది. ఈ యొక్క రకమైన ఈ పరికి చెట్టు పండ్లు నల్లగా ఉంటాయి, వచ్చేసి తెల్లగా ఉన్నాయి అన్నమాట. ఈ తినచ్చు తినకూడదు నాకు కూడా తెలియదు. ఒకసారి అయితే మీకోసం వీడియో అని చెప్పేసి చూపిస్తున్నాను. చూసేదానికి చెట్టు అయితే భలే తెల్లగా ఉన్నది, మొత్తం పండ్లతోనే ఉన్నది అనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో తీస్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దారిని పోతా ఉంటే కొత్తగా ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు చూద్దాం రండి ఒకసారి. ఏదో మావాడు అంతలేక పోయి కాయలు కాస్తా ఉన్నాను అనమాట. కాయలు ఏంటంటే తినచ్చు అంటున్నారు, కాకపోతే మనం తినకూడదు. సో ఏంటంటే మనోడు కోస్తున్నాడు, ఏం కాయలు చూద్దాం కాసేపు దగ్గర వచ్చి తీస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ముళ్ళకాయలు అన్నమాట. ఇవి మనకు ఈ చిన్న పరి కంపలకి వీటికి చెందిన ఈ జాతికి చెందిన కాయలు అన్నమాట. ఇవి అన్నీ తెల్ల కలర్లో ఉన్నాయి. మనకు Pariki pallu అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట, నల్లగా ఉంటాయి. ఇవి వచ్చేసి అన్నీ తెల్లగా ఉన్నాయి, చిన్న గోళీలు ఉన్నట్టు. మొత్తం పెద్ద చెట్టు ఇది. పెద్ద చెట్టుకి అయితే బాగా దండిగా వచ్చేసినాయి అన్నమాట. మనోడైతే కోస్తా ఉన్నాడు, కోసి నీకు కూడా దగ్గర పెట్టి చూపిస్తాను. చూడండి, మామూలుగా లేవు, అన్నీ అయ్యాను. ఈ తినచ్చ తినకూడదు ఒకసారి నేను అడిగి కనుక్కుందాము. చాలా ఉన్నాయన్నమాట. ఇంచుమించు ఒక కోస్తే మొత్తం చెట్టుకాయలన్నీ ఒక 10 కేజీల దాకా వస్తాయన్నమాట. పై దాకా అయ్యే ఉన్నాయి. ఫ్రెండ్స్, మావాడైతే కోస్తా ఉన్నాడు ఒక్కొక్కటి. ఈ చిన్న చిన్నవి కాబట్టి కొన్ని రాలిపోతా కొన్ని చేతులకు అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. మా వాడు దుమ్ము దులిపేస్తా ఉన్నాడు ఒక్కో దాన్ని. ఏం పర్వాలేదు, చెట్టుకు కావాలని ఉన్నాయి. మనకు దుమ్ము దుమ్ము కోసుకోవచ్చు అనమాట ఈరోజు. మామూలుగా లేవు, చెట్టు అంతా అయ్యాను, తెల్ల పండ్లేను. మీకు కనబడుతుంది కదా, మొత్తం తెల్లగా ఉండేటివన్నీ ఆ పండ్లేను. ఏం చెట్టు ఏంది అర్థం కాలేదు నాకు. సో కనుక్కుందాం ఈరోజు ఇంటికి వెళ్ళి కానీ ఎక్కడికైనా వెళ్ళి కానీ ఎవరితే కనుక్కుందాం ఏం పండ్లు అనేసి. సో మీకు ఎవరికైనా ఈ పండ్ల గురించి తెలిస్తే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అని చెప్పేసి మీకు జస్ట్ చూపిద్దామని చెప్పేసి ఈ చెట్టు కాడికి వచ్చినాను ఈరోజు. అంటే చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట, కలర్ఫుల్గా ఉంది, తెల్లగా చెట్టు అంతా పచ్చని ఆకులతో తెల్లని పండ్లతో చాలా అందంగా అయితే ఉన్నది. సో మీకు చూపిద్దామని చెప్పేసి ఆ ఒక్క కారణంతోనే నేను ఈరోజు చెట్టు కాడికి వచ్చాను. చెట్టు కాడికి వచ్చి వీడియో చేస్తాను. మా వాడు ఆడ కోసుకుంటా ఉన్నాడు. ఫ్రెండ్స్, ఆ ఒక చెట్టుకే అనుకున్నా, ఇట్లా తిరిగి చూసేలేకే ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది నా బండి పక్కనే. ఒకసారి దీనికి కాడ వెళ్ళి చూద్దారండి. ఇది వచ్చేసి చిన్నది. దీంట్లో కూడా చూడండి పండ్లు ఎలాగ ఉన్నాయో, అన్నీ తెల్ల పండ్లేను, మొత్తం తెల్లగా కనిపిస్తూ ఉన్నాయి అన్ని పండ్లేను. ఇది దేనికి వాడతారో తెలియదు. ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాడిని కొన్ని అయితే కోసుకొని రమ్మని చెప్పినాను, దగ్గరగా మీకు చూపిద్దామని ఒక 100 గ్రాములు కోసుకోరమ్మని చెప్పినాను. ఇప్పుడు మా వాడైతే అన్నీ కోసుకొస్తున్నాడు. అట్టే ఒక మండ కూడా ఇంచుకొస్తున్నాడు అనమాట మనకి. చూద్దాం ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే ఈ మండ, మొత్తం పండ్లేను. మనం చూసుకున్నట్లయితే అంతా పండ్లేను.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇయ్యనమాట పండ్లు అన్నీ. చూడండి తెల్లగా ఎట్లున్నాయో. ఇటువే ఫ్రెండ్స్, ఇయ్యండి పండ్లన్నీ తెల్లగా ఉన్నాయి, భలే అయితే ఉన్నాయి. తినొచ్చేమో తినకూడదు తెలియదు. ఒకసారి అయితే మనం ఒకటి కొరికి చూద్దాము, ఎట్లా టేస్ట్ ఎట్లా ఉండో చూద్దాం అనమాట. ఫ్రెండ్స్, ఒక పండు అయితే తీసుకున్నాను అనమాట. ఈ పండు అయితే మనం టేస్ట్ చూద్దాం. చాలా చేదుగా ఉన్నాయి ఫ్రెండ్స్, అయితే మనం తినకూడదు, చేదుగా ఉన్నాయి, జబ్బులు వస్తాయి ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, bye bye, see you, Tata.